హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడ వచ్చేసి చామదుంపల పులుసు అనమాట. అసలు ఎంత బాగుందంటే, మీరు ఎప్పుడైనా తిన్నారా? అయితే తినకపోతే ఇలా ట్రై చేసి తినండి, అసలు సూపర్గా వస్తుందన్నమాట చామదుంపల పులుసు అనేది. మనకి ఇక్కడ ఒక పావు కేజీ చామదుంపలు తీసుకొని చేశాను నేను. అసలు మనకి పులుసు అనేది తింటుంటే ఉందండి, అసలు చాలా బాగుంది. ఇక్కడ మనకి వేడి వేడి అన్నంలో ఈ వేడి వేడి పులుసు వేసుకొని తింటున్నాను నేను, కానీ అసలు కాలుతుందన్నమాట. అయినా సరే తినేసేయాలి. అసలు ఎంత బాగుందంటే పులుసు చాలా బాగుంది ఫ్రెండ్స్. ఏంటక్క తినే చూపించడమేనా చేయటం లేదా అంటారా? అయ్యో చూపిస్తున్నా, చూసేసేయండి. మనకి ఇక్కడ వచ్చేసి ఒక పావు దుంప చామలు తీసుకొచ్చేసుకొని శుభ్రంగా కడిగేసేయండి, ఎందుకంటే మట్టి ఉంటుంది. కడిగి పక్కన పెట్టేసుకొని అందులో ఓ చెమ్ముడు వాటర్ పోసేసి పొయ్యి మీద పెట్టేసి ఉడకబెట్టేయండి. తర్వాత మనకి ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి ఒకటి, టమాటాలు ఒక రెండు, తగినంత కరివేపాకు తీసేసుకొని వాటన్నిటిని ఇలా కట్ చేసి పెట్టేసుకోండి. మనకి టమాటాలు తక్కువే తీసుకుంటున్నాము పులుసు కోసమని, చింతపండు కూడా తీసుకోవాలన్నమాట. మనకి చింతపండు అనేది వేస్తేనే ఆ పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, టమాటాతో ఆ టేస్ట్ అయితే రాదు. అందుకని చెప్పేసానని ఇక్కడ నేను రెండు టమాటాలు తీసుకున్నాను. ఇక్కడ చూడండి, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసేసుకొని నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి చింతపండు అయితే నానిన తర్వాత దాన్ని పులుసులాగా తీసేసి పక్కన పెట్టేసుకోండి. మనకైతే చామదుంపల సంగతి చూద్దాం. ఇప్పుడు చామదుంపలు ఉడికినా లేదా అనేది చూపిస్తాను. చూసాయండి, మనకి చామదుంపలు అయితే ఉడికిపోయినాయి అనమాట. ఇప్పుడు ఉడికిపోయిన చామదుంపల్ని చక్కగా పొట్టు తీసేద్దాం మనము. చూసారా ఎలా ఉందో, చిన్న సైజు కోడిగుడ్లాగా ఉందన్నమాట. ఇలా మొత్తాన్ని కూడా మనం కట్ చేసి పెట్టేసుకుందాము. అదే మీరు చిన్న సైజు చామదుంపలు తెచ్చుకుంటే కట్ చేయని అవసరం లేదు, అలా ఉంచేసుకోవచ్చు. పెద్దగా ఉన్నాయి కదా, అందుకని నేను కట్ చేస్తున్నాను అనమాట. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసేసుకుందాము. మీకు సరిపడినంత ఆయిల్ వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో మనము పచ్చెనపప్పు, తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసి మనకి ఇవి ఏంటంటే కొంచెం వేగాలన్నమాట. ఆ స్మెల్ అనేది చూసారా చాలా బాగుంటుంది అనమాట. వేగిపోయిన తర్వాత మనం తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ, పచ్చిమిర్చిని వేసి దోరగా వేయించుకోండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత మనకి ఇందులో కరివేపాకును కూడా వేసేసుకుందాం. కరివేపాకు వేసేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇందులోనే చిటికెడు పసుపు, తర్వాత అల్లం వెల్లిపాయ పేస్టు వేసేసి మనకేంటంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన అనేది పోతుంది. ఇలా వేసేసేయండి. వేసి మనం గంటితో తిప్పుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా టమాటా ముక్కలు, ఆ టమాటా ముక్కలను వేసేసి ఆ టమాటా ముక్కల పైన కొంచెం మనం అంటే తగినంత సాల్ట్ని చల్లండి.
మనకి ఇలా టమాటా ముక్కల మీద సాల్ట్ వేసి పెట్టేస్తే మనకి ఏంటంటే చక్కగా గుజ్జైపోతుంది. ఆ టమాటా అనేది మనకి ఎంత పెద్దగా కోయండి ముక్కలు, పైన తోలు అనేది చక్కగా వచ్చేస్తుంది, గుజ్జంతా రెడీ అయిపోతుంది అనమాట. ఇలా మీకు తెలుసో లేదో నాకైతే తెలీదు. టమాటా ముక్కలు ఎప్పుడైనా సరే కట్ చేసి మనం తాలింపులో వేసినప్పుడు వాటి మీద కొంచెం సాల్ట్ వేయండి, చక్కగా ఉడికిపోతుంది అనమాట. చూసారా ఎలా ఉడికిపోయిందో? మనకి టమాటా అంతా ఉడికిపోయింది, ఆయిల్ పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో మనము తగినంత కారం వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు వలిచి పెట్టుకున్నాం కదా చామదుంపలు, ఆ చామదుంపలు తీసేసుకొని ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసేసుకున్న తర్వాత మొత్తాన్ని గరిటెతో తిప్పండి, మనకి ఆ కారం అంతా పట్టేస్తుంది అనమాట. ఇలా తిప్పేసి ఇప్పుడు మనం ముందుగా చింతపులుసు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పులుసుని ఇలా పోసుకొని తగినంత వాటర్ వేసేసుకోండి. మొత్తాన్ని కలిపేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు అలా సిమ్లో ఉడకనివ్వండి. మనకంతా కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు చూద్దాం, చూసారా ఎలా వచ్చిందో, మొత్తం కూడా ఉడికిపోయింది అనమాట. ఇలా మనకి చక్కగా చామదుంపలకి ఆ పులుపు అనేది, కారం, ఉప్పు అంతా పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు కొంచెం ధనియాల పౌడర్ వేసేయండి. మనకైతే చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారా గుమగుమలాడే చామదుంపల పులుసు. ఇప్పుడు మనకి ఇది పులుసులా కనిపిస్తుంది కదా, కొంచెం చల్లారిందంటే మనకి దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. చక్కగా ట్రై చేసేయండి, తినని వాళ్ళు కూడా తినేస్తారు. చామదుంపల పులుసు చక్కగా బాగుంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోలు